Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Megastar Chiranjeevi గారు తనయుడు గ్లోబల్ స్టార్ ramcharan ఉపాసన దంపతులు అద్భుతంగా చక్కటి కవలలకి ఒక ఆడబిడ్డ, ఒక మగబిడ్డ ఇద్దరికీ జన్మనిచ్చారు రెండు రోజుల క్రితం, అందరికీ తెలిసిందే. సో ఇంటిలిపాది చాలా ఆనందోత్సాహాల మధ్య సంబరాలు చేసుకున్నారు. చిరంజీవి గారి ఆనందాన్ని తట్టుకోవడం అనేది మాత్రం చాలామంది కష్టమైపోయింది. అంత చిన్న పిల్లాళ్ళలాగా, ఎంత చిన్న పిల్లాళ్ళ కేరింతలు కొడుతూ ఆయన సెలబ్రేట్ చేసుకున్నారంటే మా ఇంటికి ఇద్దరు వారసులు వచ్చారు మళ్ళీ అని చెప్పి చాలా చక్కగా ఆనందించారు. సరే, ఇక అభిమానుల సంగతి సరే సరే అభిమానులు తప్పు చేశారా ఒప్పు చేశారా అంటే సరే, మా అభిమాన నటుడికి మనవడు పుట్టాడు, వారసుడు వచ్చాడు అనేటువంటి పాయింట్లు ఏదో వాళ్ళు చేశారు. అయితే వాళ్ళు చేసినటువంటి ఒక తప్పు, సెలబ్రేట్ చేసుకోవడం తప్పేమీ కాదు, వాళ్ళ అభిమానం చూపించుకోవడం తప్పు కాదు, కానీ ఎక్కడ చేస్తున్నాము అనేటువంటిదే తప్పు, ఏం చేసాము అనేటువంటిది తప్పు. హాస్పిటల్స్ దగ్గర, స్కూళ్ళ దగ్గర, దేవాలయాలు, మసీదులు, చర్చిలు వాటి చుట్టుపక్కల ఎక్కడ కూడా భారీగా బాణసంచాలు పేల్చడాలు, లేదంటే గలాటాలు చేసేలాగా, లేదంటే ఎక్కువగా గుమిగూడిపోయి డిస్టర్బెన్స్ క్రియేట్ చేసేలాగా, ఎస్పెషల్లీ ఇవన్నీ పక్కన పెడితే హాస్పిటల్స్ దగ్గర, ఎందుకంటే అక్కడ చికిత్స చేసుకోవడానికి పేషెంట్స్ వస్తారు, అలాగే ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి కాబట్టి అక్కడ ట్రాఫిక్ కానీ లేదంటే ఇంత పెద్ద మొత్తంలో మాబ్ క్రియేషన్ కానీ ఇది యాక్సెప్ట్ చేయరు. కానీ అభిమానులు అక్కడ ఈ డోలకులు వాయించుకుంటూ బాణసంచా పేలుస్తూ రామ్ చరణ్ని కూడా కనీసం లోపలికి వెళ్ళడానికి సరిగా లేకుండా చుట్టూ గుమిగూడిపోయి చాలా హంగామా చేశారు. వాళ్ళ అభిమానాన్ని చూపించుకున్నారని వాళ్ళు అనుకున్నారు, కానీ మరి చూసేటువంటి వాళ్ళకి, సమాజ కోణంలో చూసేటువంటి వాళ్ళకి వాళ్ళు అక్కడ డిస్టర్బెన్స్ క్రియేట్ చేశారు అనేది వస్తుంది. సో దీని మీద సోదరి ఇండిపెండెంట్ జర్నలిస్ట్ అయినటువంటి తులసి చందు ఒక వీడియో చేశారు. ఇన్ అందులో ఆల్మోస్ట్ ఇదే పాయింట్ని మెన్షన్ చేశారు. I appreciate for that. నిజంగా తను మాట్లాడినటువంటి మాటల్ని నేను సమర్థిస్తున్నాను. కానీ చెప్పాల్సినటువంటి పాయింట్ని సూటిగా చెప్పాలి. అది చెప్పకుండా నా రీతిలో నేను చెప్పి నేను విమర్శిస్తాను, నేను నా ఇష్టం వచ్చినట్టు టైటిల్స్ పెడతాను అంటే ఎందుకు ఈ మాట అంటున్నాను అంటారా? వీడియోలో ఒక చోట తను మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్యలు ఇంకే ఉంది, యూట్యూబ్లో తమ్నైల్స్ ఈ విధంగా పెట్టేస్తారు, ఇలా వచ్చేస్తాయి, ఇదైపోతుంది అని చెప్పి మాట్లాడింది.
వీళ్ళంతా కూడా. సో రేపటి నుంచి ఆ మగబిడ్డ ఫోటోల కోసం ఎగబడతారేమో పాపం. ట్విన్స్ లో ముందు ఎవరు పుట్టారు అనేది కూడా చాలా పెద్ద విషయమా? ఎస్, వాళ్ళకి చాలా చాలా పెద్ద విషయం. ఎందుకంటే చిరంజీవి గారికి వారసుడుగా మగబిడ్డ పుట్టడం ఈ హడావిడి మొత్తానికి కారణం. యాక్టర్ ramcharan తన న్యూ బార్న్ బేబీస్ చూడడానికి తన రెండేళ్ల పసిబిడ్డతో ఆ పాపను భుజానేసుకుని హైదరాబాద్ జూబ్లీ హిల్స్
సరే, ఈ తమ్నైల్స్ విన్నారు కదా ఏమేమి మాట్లాడింది ఏంటనేది. కానీ అదే వీడియోకి ఏ తమ్నైల్ పెట్టిందో తెలుసా? ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటిది జీరో సివిక్ సెన్స్, వీళ్ళకి కావాలి మంగపతి.
జీరో సివిక్ సెన్స్ అంటే కామన్ సెన్స్ అనేది లేదు, కనీస జ్ఞానం లేదు. వీళ్ళకి ఒక మంగపతి కావాలి అంటే మొన్న ఈ డ్రెస్సింగ్కి సంబంధించి ఆయన మాట్లాడినప్పుడు ఏదైతే రగడ జరిగిందో మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఇందులో కలపడం అంటే అలాంటి నీతులు వీళ్ళకి చెప్పండి, అమ్మాయిలు ఏ డ్రెస్ వేసుకోవాలో అనేది మీరు చెప్పకూడదు అని చెప్పి చెప్పింది కదా. బట్ ఫస్ట్ మనం పెట్టిన టైటిల్ ఏంటో తెలుసా? చూడండి ఒకసారి, చూసారుగా. ఇమ్మీడియట్గా మళ్ళీ తర్వాత అంటే మొత్తం అది వైరల్ అయింది వీడియో, దాదాపుగా ఒక యాభై అరవై వేల మంది ఎంతో చూశారు. ఎక్కడ మళ్ళీ మన మీద విమర్శలు వస్తాయో ఆ టైంకి అక్కడికి అయిపోయింది కదా, టైటిల్ మార్చేసి మనం కూడా పెట్టాలని. టైటిల్ ఏం పెట్టిందో చూసారా? పైగా దాన్ని సమర్థించుకోవడం కూడా, చిరంజీవి వారసత్వ సెలబ్రేషన్స్ వెనుక, చిరంజీవి వారసత్వ సెలబ్రేషన్స్ వెనుక అని పెట్టి ఫస్ట్ తను పెట్టినటువంటి టైటిల్ ఏంటి, మగబిడ్డే లెగసీనా ఇది పెట్టింది. అంటే ఏంటి మగబిడ్డే లెగసీనా అని అంటే ఏ ఉద్దేశానికి ఆపాదించి పెడదామని, మళ్ళీ ఎందుకు చేంజ్ చేయాల్సి వచ్చింది అంటే ఏం చెప్తున్నాం? నీతులు చెప్తున్నామా మనం? నీతులు చెప్తున్నామా అభిమానులకి, లేదంటే మెగా ఫ్యామిలీకి మగబిడ్డ పుట్టాడు అని చెప్పి సెలబ్రేషన్స్ చేయించడం ఇదంతా ఏంటి అనేటువంటి విమర్శ ఏమనుకోవాలి? ఎస్, వాళ్ళకి అభిమానులకి అక్కడ సివిక్ సెన్స్ లేదు, హాస్పిటల్ దగ్గర అలాంటి కార్యక్రమాలు చేయకూడదు అన్నదానికి I really appreciate and support Thulasi Chandu garu, no doubt in that. ఖచ్చితంగా నేను ఏకీభవిస్తాను ఆవిడతోటి. కానీ మనం పెట్టినటువంటి టైటిల్ ఏంటి? మగబిడ్డే లెగసీనా. ఏం చెప్దాం అనుకున్నారు? ఏం చెప్దాం అనుకున్నారు? అందులోనూ మెగాస్టార్ ఫ్యామిలీకి సంబంధించి మొట్టమొదట ఆడపిల్ల పుడితే చక్కగా లలితా సహస్రనామం నుంచి అమ్మవారి పేరు తీసుకుని క్లీంకారా అని చెప్పి పేరు పెట్టుకున్నారు. మహారాణిలా చూసుకుంటున్నారు అమ్మాయిని. తర్వాత అడిగారు, నాకు ఒక మనవడు కూడా కావాలరా అని అడిగారు ఆయన. తప్పే ఉంది అందులో? తప్పే ఉంది. ఎవరికి తెలుసు భవిష్యత్తు, ఎవరు లెగసీని ముందుకు తీసుకెళ్తారు అనేటువంటి అది ఎవరికి తెలుసు? వారసత్వం అనేటువంటిది కేవలం మగబిడ్డో ఆడబిడ్డో అన్న దాంతో రాదు. కానీ మనం టైటిల్ పెట్టే దగ్గర, మనం నీతి చెప్పే దగ్గర కాస్త ఆలోచించాలి. ఎందుకు చేంజ్ చేసాం మనం ఇప్పుడు మళ్ళీ మంగపతి కావాలి సివిక్ సెన్స్కి అని చెప్పని? ఏ దాని బదులు డైరెక్ట్గా చెప్పచ్చు కదా, అదే అభిమానమా అరాచకమా అని చెప్పి డైరెక్ట్గా అనొచ్చు కదా. లేదు అభిమానం ముసుగులో అరాచకం అనొచ్చు కదా. లేదు, మనకేంటంటే story telling is an art అన్నటువంటి ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి దాంట్లో ఇవన్నీ ఇన్కల్కేట్ చేసి సమాజం మీదకి రుద్దాలి, వాళ్ళ ఆనందాన్ని అక్కడికి చిదిమేయాలి, మెగాస్టార్ ఆనందాన్ని అక్కడికి చిదిమేయాలి ఇలాంటి ఇలాంటి వార్తలతోటి. మగబిడ్డే లెగసీనా అని క్వశ్చన్ చేస్తారు. Who are you to question them?
Who are you to question? అది అర్థం కాదు. అబ్బా అలాంటివి ఏం మాట్లాడతావు పవన్, అలా అడిగితే ఏమవుద్ది, నువ్వు ఏదో చేస్తున్నావు అని నన్ను అంటారు. కానీ ఇలాంటివి కాస్త ఆలోచించాలి, మాట్లాడేటువంటి ముందు ఆలోచించాలి. మనం ఏం చేస్తున్నాం అనేటువంటిది, ఏ భావజాలాన్ని వ్యాప్తి చేస్తున్నాం అనేటువంటిది కాస్త ఆలోచించాలి. లేదు మేము ఆలోచించం, మా ఇష్టం వచ్చింది మేము మాట్లాడతాం, మేము ఇలాగే చేస్తాం, వాస్తవాలు అక్కర్లేదు, మేము గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్కి వెళ్ళినా కానీ మేము మేము చెప్పేటువంటిదే ఇదే, ఇవే సమాజంలో ఇవే రిఫ్ట్ తీసుకొచ్చేది, ఇవే మనం ఏంటని చూపించేది. మనం ఒకళ్ళకి నీతి చెప్తున్నాం అనేటప్పుడు ముందు మన నీతి ఏంటనేది, మనం ఏం పెడుతున్నాం టైటిల్స్లో అనేది ఆలోచించుకుని అప్పుడు మిగతా వాళ్ళ దగ్గరికి వెళ్ళచ్చు. అలా అని చెప్పి తను ఏదైతే టైటిల్స్ చూపించిందో వాటిని నేను సమర్థించట్లా. పనికిరాని వెధవలు, పనికి మాలిన వెధవలు ఆ తమ్నెయిల్స్ పెట్టుకునే కడుపు నింపుకుంటున్నారు తప్పితే ఏమీ లేదు దాంట్లో. ఇది గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం తమ్నెయిల్స్కి సంబంధించి, రైట్? వాస్తవాన్ని చెప్పాలి, అంతేగాని ఇష్టం వచ్చినట్టు తమ్నెయిల్స్ పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతామంటే అది పద్ధతి అనిపించుకోదు. అందులోనూ సదరు ఇండిపెండెంట్ జర్నలిస్టులకి అట్లీస్ట్ ఓకే మార్చినందుకు గాను అభినందనలు. ఇక ముందైనా తమ్నెయిల్స్ పెట్టేటప్పుడు, మాటలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. చిరంజీవి వారసత్వ సెలబ్రేషన్, చిరంజీవి వారసత్వ సెలబ్రేషన్ మాత్రమే కాదు ఇది. చిరంజీవి కుటుంబంలోకి ఇద్దరు చక్కటి బిడ్డలు వచ్చారు. చిరంజీవి గారి ఇంటి పేరుని ముందుకు తీసుకువెళ్ళడానికి ఇంకొక తరం కూడా సిద్ధంగా ఉంది. ఎందుకంటే మనకున్నటువంటి సమాజంలో ఆడపిల్లకి తండ్రి ఇంటి పేరు అనేది తక్కువ కదా. అది పాలిటిక్స్లో నడిపించడానికో లేదంటే కొన్ని కుటుంబాల్లోనే సాధ్యం అవుతుంది అది, కొన్ని కుటుంబాల్లోనే. ఎందుకంటే ఆడపిల్లని అత్తారింటికి పంపించినప్పుడు భర్త ఇంటి పేరే అమ్మాయికి కూడా వస్తుంది అనేటువంటి దాంట్లో మనం ఉన్నాం కాబట్టి. లేదు చట్టం తీసి చట్టం చేసి తీసేయండి, ఇంటి పేరుతో ఎవరికి సంబంధం లేదు అనేది తీసేస్తే అప్పుడు మిగతా అన్నీ మాట్లాడొచ్చు. నిజంగానే వారసత్వం అనేది ఎవరు తీసుకెళ్తారు, ఎవరు వారసులు అనేటువంటి దానికి అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు చేస్తారు, అది వాళ్ళ ఇష్టం. అది దాన్ని క్వశ్చన్ చేయడానికి మనకి ఎటువంటి రైటు లేదు, వాళ్ళ ఆనందాన్ని చిదిమేయడానికి అస్సలు రైట్ లేదు. సో తులసిచంద్ గారు కాదు ఇంకెవరన్నా సరే మగబిడ్డే లెగసీనా అని తప్పుడు కూతలు కూసి చేసేటువంటి వాళ్ళకి ఇదే చెప్పేటువంటి ఒక చిన్నపాటి సూచన అండ్ సవరణ కూడా. అప్పుడు మంగపతి వాళ్ళకే కాదు, మంగపతి ఇలాంటి టైటిల్స్ పెట్టే వాళ్ళకి కూడా కావాలి. ఇలా టైటిల్స్ పెట్టి ఇలా వాళ్ళ మీద పడేటువంటి వాళ్ళకి కూడా కావాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.